ఓరియో బిస్కెట్స్తో మా పిల్లలు cake చేశారండి, అదే చూపిస్తున్నాను. టెన్ రూపీస్వి త్రీ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నారు. వాటిలో మధ్యలో క్రీమ్ తీసేసి బిస్కెట్స్ వరకు ఇలా పౌడర్ చేసుకున్నారు. అలానే మిల్క్ ఒక పావు కప్పు వేసి ఇలా పేస్ట్లా చేసుకున్నాక ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. పావు cup maida, three tablespoons sugar powder, one tablespoon cocoa powder, half teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి అలానే కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మొత్తం మీద త్రీ బై ఫోర్త్ కప్పు దాకా పాలు పట్టాయండి. cake తయారీ కోసం గిన్నెకి లైట్గా ఆయిల్ గ్రీస్ చేస్తున్నాను. అందులోకి ఈ మిక్స్చర్ మొత్తం వేసుకుని స్టవ్ మీద కుక్కర్లో one and half glass water పోసుకుని స్టాండ్ పెట్టుకున్నాక అందులో ఈ మిక్స్చర్ గిన్నె పెట్టుకుని ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. మిల్కీ బార్ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే లైట్గా cake అతుక్కుంటుందండి. మరొక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇంకా తీసేసాము. చుట్టూ చాక్తో కొంచెం ఇలాగా అడ్జస్ట్ చేసుకున్నాక అప్పుడు ఒక ప్లేట్లోకి బోర్లిస్తే cake ఈజీగా వచ్చేస్తుంది. cake పైన హర్షీ సిరప్ వేసి ఇలా అడ్జస్ట్ చేసు మా పిల్లలు సాన్వి తన ఫ్రెండ్ ధరణి cake తయారు చేస్తే శ్రీజ వచ్చేసి వీడియో తీసింది. సాన్వికి ఇదే ఫస్ట్ టైం అండి, అందుకే ఎలా రాయాలో తెలియక ఫస్ట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు రాసింది. తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చి న్యూ ఇయర్ అని కూడా రాసింది అనమాట. డెకరేషన్ కూడా చేసుకున్నారు. cake అయితే అల్టిమేట్గా ఇలా రెడీ అయిపోయిందండి. ఈ cake ని చల్లారాక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు ఇలా కట్ చేసుకుని పీసెస్గా తిన్నారు. cake అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది.